తెలంగాణ రాజకీయాల్లో సవాళ్లు పెరుగుతున్నాయి. తాజాగా మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక చేశారు. దీనిపైన మంత్రులు ఘాటుగా స్పందించారు. తాజాగా మాజీ మంత్రి హరీష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలను ఎవరైనా ఇబ్బంది పెడితే తాము అధికారంలోకి రాగానే మిత్తితో సహా తీర్చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టే ధైర్యం ప్రభుత్వానికి లేదన్నారు. బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ లక్ష్యంగా మాజీ మంత్రి హరీష్ కీలక వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ ఎన్నికలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తూ బతుకమ్మ చీరలు ఇచ్చిన వారు ఆ చీరలు కట్టుకుని వచ్చి ఓట్లు వేయాలని కోరారని చెప్పుకొచ్చారు. గూండాయిజం చేసి పైసలు సారా పంచి పోలీసులను పెట్టి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లను గెలిపించుకున్నారని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో 4000 మంది బీఆర్ఎస్ సర్పంచ్లు గెలుపొందారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ అని, ఆ పార్టీ గుండెల నుంచి 4000 మంది సర్పంచ్లు మొలకెత్తారన్నారు. ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలని డిమాండ్ చేశారు. అయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ భయపడుతుందని వ్యాఖ్యలు చేశారు. 2 సంవత్సరాలు అయితే చాలు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. 2 సంవత్సరాల తర్వాత గులాబీ జెండా ఎగురుతుందన్నారు. ఎవరన్నా తిప్పలు పెడితే రాసి పెట్టుకోండి, మన గవర్నమెంట్ వచ్చాక మిత్తితో సహా తీర్చేద్దామంటూ కొత్త సర్పంచ్లతో మాజీ మంత్రి అన్నారు. రైతు బంధు సగం సగం ఇచ్చారని, బోనస్ బోనాలమిచ్చిండు, యాసంగి ఎగ్గొట్టారని హరీష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బతుకమ్మ చీరలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సగం మందికి ఇచ్చి సగం మందికి ఇవ్వలేదని చెప్పారు. పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం లేదని మండిపడ్డారు. కేసీఆర్ ప్రభుత్వం ప్రతి సంవత్సరం పిల్లలకు స్కాలర్షిప్స్ ఇచ్చారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడితే ప్రజలకు ఏం వస్తుందని, తెలంగాణ ప్రజలు త్వరలో రేవంత్ ఫుట్బాల్ ఆడుతారంటూ వ్యాఖ్యానించారు.